ఫోన్ ట్యాపింగ్ కేసులో నేనే మొదటి బాధితుణ్ణి, సంచలన వ్యాఖ్యలు చేసిన etela rajender. కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో అధికారంలోకి రావాలనే ఏకైక లక్ష్యంతో మోసపూరిత హామీలు గుప్పించిందని, ఇప్పుడు వాటిని అమలు చేయకుండా ముఖం చాటేస్తుందని బీజేపీ నేత etela rajender మండిపడ్డారు. ఆదివారం తెలంగాణ జర్నలిస్ట్ యూనియన్ ఆధ్వర్యంలో హైదరాబాద్లో నిర్వహించిన మీట్ the press కార్యక్రమంలో etela మాట్లాడారు. కాంగ్రెస్ నేతలు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు రాష్ట్రం అప్పుల ఊబిలో కూరుకుపోయిందని పదే పదే ప్రచారం చేశారని గుర్తు చేశారు. అదే సమయంలో ఎన్ని అబద్ధాలు ఆడైనా అధికారంలోకి రావాలనే లక్ష్యంతో అడ్డగోలుగా హామీలు గుప్పించారన్నారు. రాష్ట్రంలో ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో మొదటి బాధితుణ్ణి తానేనని etela కీలక వ్యాఖ్యలు చేశారు. తనతో పాటు తన కుటుంబ సభ్యులు, డ్రైవర్, వంట మనుషుల నుండి ప్రతి ఒక్కరి ఫోన్ ట్యాపింగ్ చేశారంటూ కీలక ఆరోపణలు చేశారు. ఫోన్ ట్యాపింగ్ వల్లే తాను ఇవాళ ఈ పరిస్థితిలో ఉన్నానని తెలిపారు. కేసీఆర్ హయాంలో తన కేబినెట్లోని 17 మంది మంత్రులను కూడా నమ్మలేదన్నారు etela rajender. మంత్రుల ఫోన్లు ట్యాప్ చేసి భార్యాభర్తల సంభాషణలు కూడా విన్నారని etela ఆరోపించారు. ఫోన్ ట్యాపింగ్ వల్ల కొందరి కాపురాలు కూడా కూలిపోయాయని వ్యాఖ్యానించారు. ప్రజాస్వామ్యంలో ఇది చాలా బాధాకరమన్నారు. ఫోన్ ట్యాపింగ్ కేసులో సమగ్ర దర్యాప్తు జరిపించాలని etela rajender డిమాండ్ చేశారు. బీఆర్ఎస్ హయాంలో గెలిచిన ఎమ్మెల్యేలను కాదని ఓడిన ఎమ్మెల్యేలతో ప్రారంభోత్సవాలు జరిపించారంటూ etela తీవ్ర విమర్శలు చేశారు. ఎమ్మెల్యేగా ఉన్నా కనీసం ప్రోటోకాల్ కూడా లేకుండా చేశారంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. కేబినెట్ నుండి బర్తరఫ్ చేసి బీఆర్ఎస్ నుండి మెడలు పట్టి బయటకు పంపితే బీజేపీ తనను అక్కున చేర్చుకుందన్నారు etela. ఇక త్వరలో జరగనున్న లోక్సభ ఎన్నికల్లో తెలంగాణలో బీజేపీ 12 సీట్లకు పైనే గెలుస్తోందని etela rajender ధీమా వ్యక్తం చేశారు.